యూట్యూబ్లో మీ వీడియో మీరే ఫ్రీలో ప్రమోషన్ చేసుకోండి. Oh my god, good news guys. ఏంటిదంటే మీ వీడియో మీరే ఫ్రీలో ప్రమోషన్ చేసుకోండి. ఫ్రీలో ప్రమోషన్ చేస్తే వ్యూస్ ఎలా వస్తాయో చూడండి అనమాట. సో ఇక్కడ మీకు ఫ్రీలో ప్రమోషన్ చూపిస్తాను అండ్ పెయిడ్ ప్రమోషన్ చూపిస్తాను, రెండు రకాలు చూపిస్తాను. ఫ్రీ ప్రమోషన్ చేసుకుంటే ఎక్కువ వ్యూస్ వస్తాయా అండ్ పెయిడ్ ప్రమోషన్ చేసుకుంటే ఎక్కువ వ్యూస్ వస్తాయి. పెయిడ్ ప్రమోషన్ తీసుకుంటే ఏమైతాయంటే మనకు ఒకటి వాచ్ టైం అనేది యాడ్ కాదు, మానిటైజేషన్ సెక్షన్ లో యాడ్ కాదు. అదే మనం ఫ్రీలో ప్రమోషన్ చేసుకుంటే వాచ్ టైం యాడ్ అవుతుంది, సబ్స్క్రైబర్స్ యాడ్ అవుతారు అండ్ వ్యూస్ కూడా యాడ్ అవుతారు అనమాట. మూడు రకాల బెనిఫిట్స్ వస్తాయి అనమాట. ఒకటి watch time, views, subscribers benefits వస్తుంది. అదే మనం పెయిడ్ ప్రమోషన్ తీసుకున్నాం అనుకోండి, డబ్బులు పెట్టి ప్రమోషన్ తీసుకుంటాం కదా, అది మనకు వాచ్ టైం రాదు, వ్యూస్ ఒకటే వస్తాయి అండ్ సబ్స్క్రైబర్స్ వస్తారు. సో వ్యూస్ వస్తాయి అనమాట. ఒకటి వాచ్ టైం అనేది యాడ్ కాదు, మానిటైజేషన్ సెక్షన్ లో యాడ్ కాదు. దీంట్లో నేను రెండు రకాలు అయితే చూపిస్తాను. 100% వీడియో జెన్యూన్ గా ఉంటుంది. సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి అండ్ లైక్ చేయండి బ్రో. ఈ వీడియోకి నేను 100 లైక్స్ కోరుకుంటున్నా. 100 లైక్స్ అయితే ఇవ్వండి తప్పకుండా. ఎవరైతే వీడియో చూస్తున్నారో మన ఫింగర్ తో లైక్ అయితే ఇచ్చుకోండి. సో కంప్లీట్లీ లైక్ ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇక్కడ స్క్రీన్ కలర్ చూపిస్తా, చూసేయండి గాయస్. మనం ఏం చేద్దామంటే ఇక్కడ యూట్యూబ్లో వెళ్ళిపోదాం. సింప్లీ ఇట్లా యూట్యూబ్లో వెళ్ళిపోతే గాయస్ ఇక్కడ, సో ఇక్కడ మీరు ఏం చేస్తారంటే మీ ఛానల్ లాగిన్ చేసుకోండి. నేను ఛానల్ వేరే ఉంది కాబట్టి నేను లాగిన్ చేసుకుంటాను గాయస్. ఇలా లాగిన్ చేసుకున్న తర్వాత మీరు ఏం చేస్తారంటే ఇక్కడ ప్రొఫైల్ ఉందా, ఈ ప్రొఫైల్ ని సెలెక్ట్ చేయండి. ప్రొఫైల్ ని సెలెక్ట్ చేస్తే గాయస్ ఇక్కడ మీరు ఏం చేస్తారంటే ఇక్కడ మీకు ఏం చెప్తున్నా అంటే పెయిడ్ ప్రమోషన్ గురించి చెప్తున్నాను అనమాట లాస్ట్ లో, అండ్ ఫ్రీ ప్రమోషన్ చెప్తాను అనమాట. ఇప్పుడు పెయిడ్ ప్రమోషన్ గురించి అయితే చెప్తున్నా. సో ఇప్పుడు ఏం చేస్తారంటే గాయస్ ఇక్కడ మీ ఛానల్ కి అయితే సెలెక్ట్ చేసుకోండి. ఇలా ఛానల్ కు సెలెక్ట్ చేసుకుంటే మీ షార్ట్స్ కి ప్రమోషన్ చేసుకోవాలంటున్నారా లేదా లాంగ్ వీడియోస్ కి ప్రమోషన్ చేసుకోవాలి అనుకుంటున్నారా, ఇక్కడ మీరు చూసుకోండి. ఇక్కడ నేను చేస్తా అంటే షార్ట్స్ లో వెళ్ళిపోతాను. షార్ట్స్ లో వెళ్ళిపోతే ఏ షార్ట్స్ కి వ్యూస్ రాలేదో మనం ఆ షార్ట్ సెలెక్ట్ చేసుకుందాం. ఎగ్జాంపుల్ కోసం ఈ షార్ట్ సెలెక్ట్ చేస్తాను అనమాట. ఈ షార్ట్ సెలెక్ట్ చేస్తాను. సెలెక్ట్ చేసి ఇక్కడ పౌజ్ చేస్తాను చూడండి. సో ఈ షార్ట్ అయితే 58 వ్యూస్ వచ్చినాయి అనమాట. మొత్తానికి వ్యూస్ రాలే. నేనేం చేస్తాను అంటే ఇక్కడ 3 డాట్స్ ఉందా, ఇక్కడ 3 డాట్స్ మీకు కనిపిస్తుందా, ఇక్కడ చూడండి 3 డాట్స్ అనమాట. సో దీన్ని మీరు సెలెక్ట్ చేయండి. ఇట్లా సెలెక్ట్ చేస్తే కాదు చూడండి, ప్రమోట్ కనిపిస్తుంది, ఎడిట్ కనిపిస్తుంది, సేవ్ టు డివైస్ కనిపిస్తుంది, ఇవన్నీ ఆప్షన్స్ కనిపిస్తున్నాయి కదా. ఇక్కడ మనకు ఫస్ట్ వన్ ప్రమోట్ కనిపిస్తుంది చూడండి, అవునా. ఈ ప్రమోట్ సెలెక్ట్ చేసుకోండి. ప్రమోట్ సెలెక్ట్ చేస్తే గాయస్ ఇక్కడ అండ్ ఇక్కడ ఏమంటుంది చూడండి, వీడియో is ఇన్లైట్ అంటుంది. ఇక్కడ మీకు 10 సెకండ్స్ ఎబో ఉండాలి షార్ట్ అనమాట. లాంగ్ వీడియో అయితే మనం చేసుకుందాం. ఇక్కడ మనకు 10 సెకండ్స్ బిలో ఉంది షార్ట్ అయితే. మీరు ప్రమోట్ చేసుకోవాలంటే షార్ట్ కి కానీ 10 సెకండ్స్ ఎబో ఉండాలన్నమాట. సెకండ్స్ లెంత్ ఎక్కువ ఉండాలి. ఇక్కడ నాకు ఏమంటుంది చూడండి, 10 సెకండ్స్ తక్కువ ఉందని చెప్తుంది. సో ఇలా బ్యాక్ వచ్చిన తర్వాత నేను లాంగ్ వీడియోకి ప్రమోట్ చేసుకుంటాను అనమాట. ఇప్పుడు నేను లాంగ్ వీడియోస్లో వెళ్ళిపోతాను. ఇక్కడ లాంగ్ వీడియో సెలెక్ట్ చేస్తాను. లాంగ్ వీడియో సెలెక్ట్ చేస్తే చూడండి, ఇదానికి ఏం చేస్తా అంటే ఇక్కడ 3 డాట్స్ కనిపిస్తుందా, ఈ 3 డాట్స్ సెలెక్ట్ చేస్తాను. 3 డాట్స్ సెలెక్ట్ చేస్తే ఇక్కడ ప్రమోట్ కనిపిస్తుందా, ఈ ప్రమోట్ సెలెక్ట్ చేస్తాను. ఇలా సెలెక్ట్ చేసిన తర్వాత what is your mind goal అంటుంది. అంటే మీకు వ్యూస్ కావాలన్నా, వాచ్ టైం కావాలన్నా, ఆడియన్స్ గ్రోత్ కావాలన్నా, అంటే సబ్స్క్రైబర్స్ కావాలన్నా, ఏం కావాలి ఇక్కడ మనకు అడుగుతుంది చూడండి. ఇక్కడ ఏమంటుంది, ఆడియన్స్ గ్రోత్ అడుగుతుంది, వీడియో వ్యూస్ అడుగుతుంది, వెబ్సైట్ విజిట్ అంటుంది. సో మనకు ఏం కావాలంటే వీడియోకి వ్యూస్ కావాలి, సో లేదా ఆడియన్స్ గ్రోత్ లేదా వీడియోకి వ్యూస్కి సెలెక్ట్ చేస్తాను అనమాట. సెలెక్ట్ చేసి ఇక్కడ నెక్స్ట్ చేస్తాను. నెక్స్ట్ చేస్తే మనకి ఇక్కడ ఏమంటుంది చూడండి, క్రియేట్ ఏ న్యూ అకౌంట్ అంటుంది.
అకౌంట్ క్రియేట్ చేసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే అకౌంట్ క్రియేట్ చేయాలంటే ఇక్కడ నెక్స్ట్ చేసేయండి. సో ఇక్కడ మనకు అకౌంట్ అయితే క్రియేట్ చేయాలి. ఇక్కడ ఏమంటుంది చూడండి, select video format your channel అంటుంది. సో ఇక్కడ చూడండి, ప్రమోట్ హెడ్లైన్, మీ టైటిల్ ఏం ఉంచుకోవాలి అనుకుంటున్నారో ఇక్కడ మీరు చూసుకోండి. నేను టైటిల్ అయితే అదే ఉంచుకుంటాను. సో ఇక్కడ నేను ఛానల్ నేమ్ వచ్చేసి ప్రమోషన్ డిస్క్రిప్షన్ అనేది. సో ఇక్కడ ఏమైనా ఇవ్వాలనిపిస్తే మీ ఇష్టం ఇచ్చేయండి. So please subscribe, do subscribe ఏమైనా ఇచ్చుకోండి. సో నేను ఇక్కడ వీడియో లెంత్ అవుతుంది కాబట్టి నేను ఇక్కడ ఏమి ఇస్తలేను. సో ఇక్కడ మనకి ఏమంటుంది చూడండి ఇక్కడ, అండ్ వీడియో ఫార్మాట్ అయితే thumbnail అయితే ఇలా వచ్చేసింది. అండ్ ఇప్పుడు అంత చేసిన తర్వాత నెక్స్ట్ వేసేయండి. అండ్ నెక్స్ట్ వేసిస్తే ఇక్కడ మనకి ఏమంటుంది, ఇక్కడ మనకు ఎర్రర్ చూపిస్తుంది చూడండి guys. ఇక్కడ యూరోపియన్ యూనిక్ పొలిటికల్ యాడ్స్ అయితే మనకు ఎర్రర్ చూపిస్తుంది. సో ఇక్కడ మీకు దీనికి సెలెక్ట్ చేసుకోవాలి అండ్ ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకోండి, నో సెలెక్ట్ చేసుకోండి అండ్ డన్ చేసేయండి. ఇప్పుడు చూడండి మనకు ఇవన్నీ వచ్చేసినాయి. మనకు లొకేషన్ అయితే ఇండియా పెట్టుకోండి అండ్ జెండర్ అయితే ఆల్ జెండర్ పెట్టేసేయండి. ఏజెస్ ఏం లేదు, ఆల్ ఏజెస్ అయితే పెట్టేసేయండి అండ్ నెక్స్ట్ చేసేయండి. నెక్స్ట్ చేస్తే గాయస్ చూడండి, how much do you want to spend అంటుంది. సో ఎంత డబ్బులు పెట్టగలుగుతారు అని అడుగుతుంది. సో ఇక్కడ మనకు మీకు బ్లేర్ కావచ్చు, ఇక్కడ మీకు డిస్ప్లే మొత్తం బ్లాక్ కావచ్చు. డిస్ప్లే బ్లాక్ అయితే ఇక్కడ మీకు స్క్రీన్ షాట్ పెడతా చూడండి ఇక్కడ. సో బ్లేర్ అయితేనే ఇక్కడ స్క్రీన్ షాట్ పెడతాను అనమాట. ఓకే, సో ఇక్కడ మీరు ఎంత డబ్బులు పెట్టగలుగుతారు అని అడుగుతుంది. INR చూసుకుంటే గాయస్ ఇక్కడ బడ్జెట్ చూడండి, మనకి ఇక్కడ 1000 రూపీస్ ఉంది. అండ్ తక్కువ పెట్టుకోవాలంటే తక్కువ పెట్టుకోవచ్చు. ఇక్కడ చూడండి 7 డేస్ ఉందన్నమాట. అండ్ డ్యూరేషన్ చూసుకుంటే 7 డేస్ అంటే మీరు ఎన్ని డేస్ మీరు ప్రమోషన్ చేసుకోవాలి అనుకుంటున్నారు మన ఇక్కడ అడుగుతుంది అనమాట. సో ఇక్కడ మనం డేస్ తక్కువ చేసుకోవచ్చు, ఎక్కువ చేసుకోవచ్చు. చూడండి, తక్కువ చేసుకోవచ్చు, ఎక్కువ చేసుకోవచ్చు. లిమిట్ చూసుకుంటే 3 డేస్ ఉందన్నమాట. ఇక్కడ మనకు అమౌంట్ ఎంత తక్కువ చేసుకోవాలంటే చూడండి 200 ఉందో 100 రూపీస్ ఉంది చూడండి. మ్యాక్సిమం 100 రూపీస్ మనం పెట్టుకోగలుగుతాం. సో ఇక్కడ మనకు 100 రూపీస్ పెడితే బడ్జెట్ పెడితే వ్యూస్ ఎంత వస్తాయని సో మనకు క్వశ్చన్ ఉంది కదా. సో వీళ్ళు డైరెక్ట్లీ చెప్పేస్తున్నారు చూడండి ఇక్కడ. చూడండి ఇక్కడ 430 నుండి 1500 వరకు వ్యూస్ వస్తాయంట, లేదా 2300 నుంచి 7000 వరకు సో ఇంప్రెషన్ పంపుతారనమాట. ఇక్కడ చూడండి ఇంప్రెషన్ కూడా చెప్పేసిండ్రు, వ్యూస్ కూడా చెప్పేసిండ్రు అనమాట. సో 2300 నుంచి 7000 వరకు ఇంప్రెషన్ పంపిస్తారు అండ్ 430 నుండి 1500 వరకు వ్యూస్ వస్తాయని డైరెక్ట్లీ చెప్పేస్తున్నారు అనమాట. ఆ మధ్యలో వస్తాయని వీళ్ళు డైరెక్ట్లీ చెప్తున్నారు. సో 100 రూపీస్ బడ్జెట్ పెడితే 3 డేస్లో, అది కూడా 7 డేస్ ఎక్కువ పెట్టుకుంటే చూడండి, అండ్ చూడండి 1 సెకండ్ మీకు చూపిస్తాను. ఎక్కువ పెట్టుకుంటే ఎక్కువ 6 డేస్ పెట్టుకున్నా చూడండి అండ్ వ్యూస్ ఎంత వస్తాయి చూడండి, అంతే చూపిస్తున్నారు. 460 అండ్ 1600 వ్యూస్ చూపిస్తుంది. అండ్ ఇంప్రెషన్ చూసుకుంటే 2300 నుంచి 7400 వరకు సో ఇంప్రెషన్ అయితే పంపుతారని వీళ్ళు డైరెక్ట్లీ చెప్తున్నారు అనమాట. సో మీరు ఎక్కువ పెట్టుకుంటే ఎక్కువ పెట్టుకోవచ్చు, మీ ఇష్టం, ఎంత పెట్టుకుంటే అంత పెట్టుకోవచ్చు, మీ ఇష్టం అనమాట. ఓకే, సో ఇక్కడ డేస్ తక్కువ ఎక్కువ పెట్టుకోవచ్చు, మీ ఇష్టం. అండ్ సో అలా చేసిన తర్వాత నెక్స్ట్ చేసేయండి. నెక్స్ట్ చేసిన తర్వాత మీకు డబ్బులు అడిగితే డబ్బులు పే చేసేయండి. సో ఇక్కడ నేను చెప్పలేను, ఎందుకోసం అంటే బ్లేర్ అయిపోతుంది, మొత్తం బ్లేర్ అయిపోతుంది కాబట్టి సో ఇక్కడ నుండి అయితే నేను చెప్పలేను, మీరు చేసుకోండి అనమాట. సో మీకు కావాలి, మొత్తానికి కావాలి అనుకుంటే డెడికేట్ వీడియో కావాలి అనుకుంటే, కంప్లీట్ పేడ్ గురించి కావాలనుకుంటే కంప్లీట్ వీడియో చేస్తాను 100%. సో డెస్క్టాప్ లో ఓపెన్ చేసిన తర్వాత పేడ్ ప్రమోషన్ గురించి అయితే వీడియో చేస్తాను అనమాట. ఓకే, సో ఇప్పుడు మనం ప్రీ ప్రమోషన్ గురించి అయితే చూద్దాం. సో ఇక్కడ సింప్లీ బ్యాక్ అయితే వచ్చేస్తాను. సో ఇది మొత్తం తీసేస్తాను అనమాట. ఓకే, సో ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఇక్కడ క్రోమ్ ఉంది, క్రోమ్ లో వెళ్ళిపోదాం. సో ఇప్పుడు ఫ్రీ ప్రమోషన్ అనమాట. ఇక్కడ సర్చ్ బార్ లో సర్చ్ చేయండి www.ytstore.com login కొట్టేసుకోండి.
ఇక్కడ కూడా లాగిన్ ఓకే చేసుకోండి. గాయస్ చూడండి, డాష్ బోర్డ్ అయితే ఇలా ఉంది కదా. సో డాష్ బోర్డ్ ఇలా ఉన్న తర్వాత మీరు ఏం చేస్తారంటే గాయస్ ఇక్కడ సింపుల్ మనకి ఇక్కడ మీకు ఇక్కడ జూమ్ ఇన్ చేసి చూపిస్తాను. అండ్ ఇక్కడ చూడండి గాయస్ ఇక్కడ, సో ఇక్కడ మనకు ఇవన్నీ ఆప్షన్స్ కనిపిస్తున్నాయి చూడండి. సో ఇది కనిపిస్తుంది, అన్ని ఆప్షన్స్ కనిపిస్తున్నాయి చూడండి, అవునా? చాలా ఆప్షన్స్ ఉన్నాయి. సో ఇక్కడ మీ కింది నుండి సెకండ్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. ఇది సెకండ్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. దీన్ని ఏమంటారు అంటే ఛానల్ కస్టమైజ్ అంటారు. సో దీన్ని సెలెక్ట్ చేస్తాను. అండ్ 1 సెకండ్ చూడండి, ఛానల్ కస్టమైజ్ వచ్చిందా, ఛానల్ కస్టమైజేషన్ అంటారు. ఓకే, అండ్ ఇప్పుడు నేను ఏం చేస్తానంటే సో జస్ట్ జూమ్ అవుట్ చేస్తాను. ఇక్కడ మీకు ప్రొఫైల్ కనిపిస్తుంది, హోమ్ ట్యాబ్ కనిపిస్తుంది. కనిపిస్తే ఇక్కడ చూడండి, అవునా, ఇవన్నీ అనమాట. ఓకే, దీన్ని మీరు హోమ్ ట్యాబ్కి సెలెక్ట్ చేసుకోండి. హోమ్ ట్యాబ్కి సెలెక్ట్ చేస్తే గాయస్ ఇక్కడ, సో ఇక్కడ మనకి ఏమేమి కనిపిస్తుంది చూడండి గాయస్ ఇక్కడ, channel trial for people who haven't subscribed వచ్చింది. చూడండి, జాగ్రత్త చూడండి. సో ఇక్కడ మీరు పెట్టుకోవాలి, ఇక్కడనే మీరు ప్రమోషన్ చేసుకోవచ్చు. ఎలా ప్రమోషన్ చేసుకోవచ్చు మీకు చూపిస్తాను చూడండి గాయస్ ఇక్కడ. జస్ట్ జూమ్ అవుట్ చేస్తాను. దీన్ని మీరు క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేస్తే అండ్ 1 సెకండ్, ఇక్కడ మనకు జస్ట్ జూమ్ అవుట్ చేస్తాను. ఇక్కడ 3 డాష్ కనిపిస్తుందా? ఇక్కడ 3 డాష్ కనిపిస్తుందా? దీన్ని మీరు సెలెక్ట్ చేయండి. సెలెక్ట్ చేస్తే ఇక్కడ మనకు చేంజ్ వీడియో వస్తుంది, రిమూవ్ వీడియో వస్తుంది. నేను ఆల్రెడీ ప్రమోషన్ చేసుకున్నా. ఇక్కడ మీకు డైరెక్ట్లీ రాదు. సో డైరెక్ట్లీ రాదు కాబట్టి మీరు ఇక్కడ యాడ్ చేయాలి. ఇక్కడ యాడ్ సెక్షన్ కనిపిస్తుందా చూడండి, ఇక్కడ యాడ్ సెక్షన్ కనిపిస్తుందా, యాడ్ చేయాలన్నమాట. ఓకే, యాడ్ చేసిన తర్వాత ఇలా అయితే వస్తుంది అనమాట. సో ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే చేంజ్ వీడియో సెలెక్ట్ చేసుకోవచ్చు లేదా రిమూవ్ వీడియో చేసుకోవచ్చు అనమాట. నేను చేంజ్ వీడియో సెలెక్ట్ చేస్తాను అనమాట. ఇలా చేంజ్ వీడియో సెలెక్ట్ చేసిన తర్వాత ఏదైనా వీడియోకి ప్రమోషన్ చేసుకోవాలంటున్నారు, ఫ్రీ ప్రమోషన్ అనమాట. సో పెయిడ్ ప్రమోషన్ అది చెప్పాను, ఇప్పుడు ఫ్రీ ప్రమోషన్. ఏ వీడియోకి ప్రమోషన్ చేసుకోవాలనుకుంటున్నారో ఆ వీడియో సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ నేను ఈ వీడియో సెలెక్ట్ చేస్తాను. సెలెక్ట్ చేసి ఇక్కడ సేవ్ చేస్తా చూడండి. ఇక్కడ పబ్లిక్ ఉందా, ఇక్కడ పబ్లిక్ చేసేయండి. సో ఇలా పబ్లిక్ చేస్తే ఏమవుతుంది అంటే, సేవ్ చేస్తే ఏమవుతుంది అంటే ఈ వీడియో మీకు, సో మీ ఛానల్ ఎప్పుడైతే ఓపెన్ చేస్తారో సబ్స్క్రైబర్స్, వితౌట్ సబ్స్క్రైబర్స్ కానీ, సో ఇక్కడ ఏమంటున్నారు అంటే ఛానల్ ట్రయల్ అంటుంది, అంటే వితౌట్ సబ్స్క్రైబ్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటారో మీ ఛానల్ సర్చ్ బార్లో కింద వచ్చింది అనుకోండి, దాన్ని క్లిక్ చేస్తారు. క్లిక్ చేసిన తర్వాత సో ఇదే వీడియో ఫస్ట్ కనిపిస్తుంది అనమాట, ఇదే వీడియో కనిపిస్తుంది అనమాట. సో వీడియో కనిపించిన తర్వాత సో ఎంత పీపుల్స్ మనకు క్లిక్ చేసి దీన్ని క్లిక్ చేసి చూసిండ్రు అనుకోండి, అంత వ్యూస్ మనకు వస్తాయన్నమాట. అంటే ఎవరైతే సెర్చ్ చేస్తారో, సెర్చ్ చేసిన తర్వాత మీ ఛానల్ కనిపిస్తుంది. ఛానల్ కనిపించిన తర్వాత ఈ ఛానల్ ఓపెన్ చేసిన తర్వాత ఫస్ట్ ఈ వీడియో మనకు డిస్ప్లే కనిపిస్తుంది అనమాట. ఇది చూడండి, అవునా? మీరు చూడండి, మీకు ఇక్కడ లైవ్ ప్రూఫ్ చూపిస్తాను. యూట్యూబ్లో వెళ్ళిన తర్వాత లైవ్ ప్రూఫ్ చూపిస్తాను. ఈ వీడియో వస్తా లేదు చూసుకోండి, తమ్ముళ్ళు చూసుకోండి. యూట్యూబ్లో వచ్చిన శక్తివంతమైన ఫ్యూచర్స్ అయితే నేను ఒక తమ్ముళ్ళు పెట్టాను, చూసుకోండి, జాగ్రత్త చూసుకోండి. నేను ఇక్కడ పబ్లిక్ చేసేసిన చూడండి, పబ్లిక్ కూడా చేసిన, సింపుల్ బ్యాక్ వస్తాను. నేను ఇక్కడ సెర్చ్ చేస్తాను, ఛానల్ నేమ్ సెర్చ్ చేస్తాను, యూట్యూబ్లో వెళ్ళిపోతాను. ఇక్కడ సెర్చ్ బార్లో ఓయి సన్నీ డేస్ ఛానల్ అయితే సెర్చ్ చేస్తాను, ఓయి సన్నీ డేస్ సెర్చ్ చేస్తాను. చూడండి, ఛానల్ అయితే వచ్చేసిందా. సో ఛానల్ వచ్చిన తర్వాత ఇలా క్లిక్ చేస్తారా అంటే ఛానల్ క్లిక్ చేస్తారా, క్లిక్ చేసిన తర్వాత చూడండి, సో ఇక్కడ మనకు ఫస్ట్ వీడియో ఇదే కనిపిస్తుంది చూడండి, అవునా?
ఇదే వీడియో కనిపిస్తుంది. అంటే దీన్ని ప్రమోషన్ చేసిన లాగా అనిపిస్తుంది అనమాట, అంటే ప్రమోషన్ చేసిన లాగా అనమాట. ఓకే, సో ఇలా ప్రమోషన్ అయితే ఫ్రీ ప్రమోషన్ చేసుకోవచ్చు. చూడండి, మీరు ఎవరైనా కానీ ఇట్లా ఓపెన్ చేసిన తర్వాత ఈ వీడియో కనిపిస్తుంది కదా, ఎంత వ్యూస్ వచ్చినా చూడరు, దీన్ని క్లిక్ చేస్తారు, ఇట్లా క్లిక్ చేస్తారు, క్లిక్ చేసి చూస్తారనమాట. ఓకే, సో ఇట్లా చూస్తారు కాబట్టి ఈ వీడియో ప్రమోట్ చేస్తాను. ఎంత పీపుల్స్ మనకు సెర్చ్ చేసి చూసిన తర్వాత మన ఛానల్కి ఓపెన్ చేసిన తర్వాత సో దాన్ని క్లిక్ చేస్తారో, ఛానల్ క్లిక్ చేస్తారు, క్లిక్ చేసిన తర్వాత ఈ వీడియోతో కంప్లీట్లీ కనిపిస్తుందని నేనైతే చెప్తాను. అంటే ఫ్రీ ప్రమోషన్ లాగా అనమాట. సో ఏ వీడియోకి వ్యూస్ రాలేదో, ఎక్కువ వ్యూస్ రాలేదో ఆ వీడియో మీరు ఫ్రీ ప్రమోషన్ చేసుకోండి. ఇక్కడ వెళ్ళి మీరు ఏం చేస్తారంటే ఇక్కడ 3 డాట్స్ కనిపిస్తుందా, మీకు చూపిస్తాను, జూమ్ ఇన్ చేసి చూపిస్తాను. ఇక్కడ మనకు 1 సెకండ్, ఇక్కడ మనకు 3 డాట్స్ కనిపిస్తుందా, ఈ 3 డాట్స్ సెలెక్ట్ చేసేస్తే చేంజ్ వీడియోస్ లేదా రిమూవ్ వీడియోస్ ఉంది. చేంజ్ వీడియో సెలెక్ట్ చేసుకుంటే ఏ వీడియోనా పెట్టుకోవచ్చు అనమాట. చూడండి, ఏ వీడియోనా పెట్టుకోవచ్చు చూడండి, అవునా, ఏ వీడియోనా పెట్టుకోవచ్చు. ఎగ్జాంపుల్ కోసం ఈ వీడియో పెడతా చూడండి, ఏదైనా ఈ వీడియో పెడతాను చూడండి, వచ్చిందా చూడండి, వచ్చేసింది. ఇక్కడ పబ్లిక్ చేసేయండి, ఇక్కడ పబ్లిక్ ఉందా, పబ్లిక్ చేసేయండి. సింపుల్ ఇట్లా పబ్లిక్ చేసేస్తే సో మీకు విత్ ఇన్ మనకు 1 సెకండ్స్లో పబ్లిక్ అయిపోతుంది అనమాట. పబ్లిక్ అయిపోయిన తర్వాత ఆడియన్స్ దాన్ని క్లిక్ చేసి చూస్తారనమాట. సో ఇది ఫ్రీ ప్రమోషన్ అనమాట. సో కంప్లీట్లీ ఇలా ప్రమోషన్ అయితే చేసుకోండి, ఫ్రీ ప్రమోషన్ చేసుకోండి, లేదా పెయిడ్ ప్రమోషన్ చేసుకోవాలంటే పెయిడ్ ప్రమోషన్ చేసుకోండి. ఫ్రీ ప్రమోషన్ చేసుకుంటే ఏమవుతాయంటే మనకు వాచ్ టైం యాడ్ అవుతుంది, సబ్స్క్రైబర్స్ యాడ్ అవుతారు అండ్ వ్యూస్ కూడా యాడ్ అవుతాయి అనమాట. సో ఇది కంప్లీట్లీ ఫ్రీ ప్రమోషన్ అనమాట. సో ఇది ఈరోజు వీడియో ఎలా అనిపించింది కామెంట్ రూపంలో తెలియజేయండి, ఫీడ్బ్యాక్ తెలియజేయండి. మరొక మంచి వీడియోతో కలుసుకుందాం. అప్పటి వరకు టేక్ కేర్, బాయ్ బాయ్.